కార్మిక నేత బీఆర్ఎస్ నాయకుడు కౌశిక హరి జన్మదిన వేడుకలను అభిమానులు, అనుచరులు బుధవారం సేవా కార్యక్రమాల మధ్య ఘనంగా నిర్వహించారు. కౌశిక యువత నాయకులు షాడవేణి రాజు నీడా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో గోదావరిఖని హనుమానగర్కు చెందిన మామిడి సంపత్ అనే నిరుపేద పేషెంట్కు ఇరవై ఐదు కిలోల బియ్యం, నిత్యావసర వస్తువులను పంపిణీ చేయడంతో పాటు మందుల కోసం ఆర్థిక సహాయం అందజేశారు. సందర్భంగా నాయకులు పున్నం శశికుమార్ రాజు మాట్లాడుతూ హరన్న పుట్టినరోజు సందర్భంగా వివిధ సేవా కార్యక్రమాలు చేపట్టినట్లు వివరించారు. కౌశిక యువత ఆధ్వర్యంలో భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని ప్రకటించారు.
సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దుప్పట్ల పంపిణీ కార్యక్రమం అయితే ఏమి కానీ, అదేవిధంగా వృద్ధులకు పండ్ల పంపిణీ కార్యక్రమం అయితే కానీ, నిరాశ్రయులకు ఆర్థిక సాయం, అదేవిధంగా మన ఈ మెడిసిన్ ఖర్చుల కోసం కూడా ఇతరులకు సేవ చేయడం జరిగింది. అదేవిధంగా నీడా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మన సంపత్ అన్న మామిడి సంపత్ గారు ఆరోగ్యం బాగాలేక ఇద్దరు పిల్లలతో చాలా పరిస్థితి దుర్భరంగా ఉన్నదని చెప్పిన క్రమంలో స్వచ్ఛంద సంస్థ నీడ రమేష్ అన్న గారి సూచన మేరకు ఈ రోజున మన కౌశిక అరన్న యువత మన మన్ మన శాదవేణి రాజుగారు హనుమాన్ నగర్కు చెందినటువంటి మామిడి సంపత్ గారికి వారికి ఆ మన నిత్య అవసర సరుకులు ఇవ్వడం జరిగింది. అది కూడా కౌశిక అరన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
కార్యక్రమంలో నీడా అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్, గడపురం కళ్యాణ్ రాజు తదితరులు పాల్గొన్నారు. అలాగే కౌశిక హరి జన్మదినాన్ని పురస్కరించుకొని కౌశిక యువత సభ్యులు నిరాశ్రయులకు, నిరుపేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈశ్వర కృప వృద్ధాశ్రమంలో ఆశ్రయం పొందుతున్నటువంటి వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. భరోసా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇద్దరు డయాలసిస్ పేషెంట్లకు మందుల కోసం ఆర్థిక సహాయాన్ని అందజేశారు.
అనేక సంవత్సరాలుగా కార్మికుల హక్కులకై ప్రజా సమస్యలపై పోరాటం చేసే నిత్య పోరాట యోధుడు, కటిక పేదవాడిని కూడా కుటుంబ సభ్యునిగా భావించే గొప్ప మనసున్న ప్రజాసేవకుడు, బీఆర్ఎస్ రాష్ట్ర సీనియర్ నాయకులు, అల్ట్రాటెక్ కాంట్రాక్ట్ కార్మిక సంఘం అధ్యక్షులు, మా ప్రియతమ నాయకులు కౌశిక్ హరన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పలు సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు విఠల్ నగర్కి చెందిన ఇద్దరు పేషెంట్లకి భరోసా ఇస్తూ వారి వై వైద్య వైద్యానికి సంబంధించిన నరసింహ గారి ఆధ్వర్యంలో వైద్య ఖర్చుల నిమిత్తం ఆర్థిక సాయం చేయడం జరిగినది.
భరోసా నరసింహ గారు.
రానున్న కాలంలో కౌశిక్ హరన్న గారు మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని, ముఖ్యంగా ఈ యొక్క రామగుండం నియోజకవర్గ ప్రాంతానికి సేవ చేసే భాగ్యాన్ని, శక్తిని ప్రసాదించాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
కౌశిక్ హరి గారు అంటే సామాన్యమైన మనిషి కాదు. చూస్తానికి బక్కగా ఉంటాడు, చిన్నగా ఉంటాడు, కానీ ఒక డైనమిక్ లీడర్ ఆయన. ప్రజలకు బాగా ఉపయోగపడే మనిషి, ప్రజలతో మమేకమయ్యే మనిషి, మంచివాడు. గిట్టని వాళ్ళు ఏదైనా చెప్తారు, కానీ వ్యక్తిగతంగా నాకు తెలిసినంత మటుకు నాకు మంచి స్నేహితుడు కూడా. ఇప్పుడే మేము ఫోన్లో మాట్లాడుకోవడం జరిగింది. ఆయన బర్త్డే సందర్భంగా ఇప్పుడే ఫోన్లో మాట్లాడుకోవడం జరిగింది. ఆయన చిరకాలం వర్ధిల్లాలని, నిండు నూరు సంవత్సరాలు జీవించి ఈ సమాజానికి సేవ చేయాలని, మంచి పదవులు అలంకరించాలని మనమందరం కూడా మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థించాలి. ప్రార్థించి ఆయనకు క్షేమం కలగాలని మనం అందరం కోరదామని ఈ సందర్భంగా.
వేరువేరుగా జరిగినటువంటి ఈ కార్యక్రమంలో నాయకులు పున్నం శశికుమార్, సాధవేని రాజు, కందుకూరి రాజు, ఉప్పు సాయి కుమార్, గడుపుర కళ్యాణ్, ప్రశాంత్, వినోద్, భైరి సురేష్, వివిధ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.